ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. నమస్కారం. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఏప్రిల్ నెల ఇరవైవ తేదీ, శ్రీ క్రోధినామ సంవత్సర చైత్ర శుద్ధ ద్వాదశి, స్థిర వాసరే, శనివారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం పన్నెండు గంటల పది నిమిషాలైంది. ప్రతిరోజులాగానే ఈరోజు కూడా భక్తుని నోట భగవంతుని పాట పునశ్చరణ పాట సంఖ్య రెండు వందల ఎనభై ఆరు. ఈరోజు రెండు వందల ఎనభై ఆరవ భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. శ్రీ సాలూరి రాజేశ్వరరావు సంగీత నిర్వహణలో భక్త ప్రహ్లాద సినిమా కోసం పి సుశీలమ్మ గారు ఇంకా బృంద సభ్యులు గానం చేసిన ఈ చక్కని చిన్ని భక్తి గీతాన్ని, సినీ భక్తి గీతాన్ని మనం ఇప్పుడు పాడుకుని ఆనందిద్దాం. శ్రీ సీనియర్ సముద్రాల రాఘవాచార్య గారి సాహిత్యం. ఆదుకోవయ్యా ఓ రమేశ, ఆదుకోవయ్యా, ఆ ఆదుకోవయ్యా, పతిత పావన శ్రిత జనావన సుజన జీవన మాధవా, భువన నాయక ముక్తిదాయక భక్త పాలక కేశవా, ఆ ఆదుకోవయ్యా ఓ రమేశ, ఆదుకోవయ్యా. సర్వలోక కారణ సకల శోకవారణ, సర్వలోక కారణ సకల శోకవారణ, జన్మ జన్మ కారణ జన్మ బంధమోచన, జన్మ జన్మ కారణ జన్మ బంధమోచన దుష్టగర్వ శిక్షణ శిష్ట శాంతి రక్షణ దుష్టగర్వ శిక్షణ శిష్ట శాంతి రక్షణ శాంతి రక్షణ శాంతి రక్షణ శాంతి రక్షణ. ధన్యవాదాలు. మరొక రోజు మరొక భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. అంతవరకు సెలవు తీసుకుంటున్నాను. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం. సెలవు.